Surat naagu YouTube ఛానల్కు మీకు ప్రేమపూర్వకంగా స్వాగతం. ఈరోజు మీకు మా సూరత్ నుంచి, చీరలు పుట్టినిల్లైన సూరత్ మహానగరం నుంచి మాట్లాడుతున్నాను. పద్మశాలి ముద్దు బిడ్డ మీరు, మాచాని సోమప్ప గారి మనవరాలు. ఈ ప్రాంతంలో చేనేత కార్మికులు అధికంగా ఉన్నారు. సో వాళ్ళ గురించి ఒక రెండు మాటలు మీరు మాతో షేర్ చేసుకోగలరు?
మేము ఇక్కడ కుర్మి కులానికి, కుర్మి క్యాస్ట్ అండి. వీవర్స్లోనే కుర్మి కులస్తులు. ఎమ్మిగనూరు మాచాని సోమప్ప గారు చాలా అభివృద్ధి చేశారు. కుర్మి కులంలోనే అంటేనే ఫస్ట్ వీవర్స్ చేనేతలు అంటేనే మాచాని సోమప్ప గారు గుర్తొస్తారు. పద్మశ్రీ అవార్డు కూడా తాతగారు. So it's very nice. Surat కూడా చాలా ఫేమస్ సారీస్కి గుజరాత్లో. ఇక్కడ కూడా మనం చేస్తున్న ఈ గద్వాల్ సారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ప్రఖ్యాతిగాంచినవి. మనం అక్కడ కూడా సూరత్ కూడా అలాంటి మార్కెట్ ఉన్న ప్లేస్ ఇది. సో నేను వాళ్ళని అభినందిస్తున్నాను. మరి ముఖ్యంగా జగనన్న ఈరోజు నాకు ఒక కుర్మి కులానికి చెందిన నాకు ఎమ్మిగనూరులో MLA అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. ఇక్కడ ప్రజలందరూ కూడా చక్కగా ఆదరిస్తున్నారు. ఎందుకంటే కేవలం జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలు, అన్నపైన ఉన్న అభిమానం, ఇవన్నీ కూడా చూస్తూ సోషల్ ఈక్వేషన్ కింద నాకు ఒక బీసీకి సీట్ ఇవ్వడం చాలా అందరూ కూడా హర్షిస్తున్నారు. సో అదేవిధంగా అందరి స్పందన, అందరి ఆదరణ కూడా ఉంది. చాలా సంతోషం. ఈరోజు సూరత్ నుంచి వచ్చి మనకు అభినందన తెలుపుతున్నందుకు వారికి కూడా అభినందిస్తున్నాను.
Thank you madam.